శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు నుంచి సరిగ్గా వారం రోజుల్లో నువ్వు కోరింది నీకు దక్కబోతుంది. అది ఎలానో వెంటనే నువ్వు తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు కష్ట సమయంలో భయపడకు తల్లి. నీ సాయి నీకు తోడుగా ఉన్నారని ధైర్యంగా ఉండు. నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటానమ్మా. నీకు కావాల్సిన విజయాన్ని నీకు అందిస్తాను. ఈ పూర్వజన్మ పాపకర్మాలు ఎలా తొలగించుకోవాలని అనుకుంటూ ఉంటున్నావు కదా, వాటి గురించి ఆలోచిస్తూ దిగులు పడకు తల్లి. ఆ భారమంతా కూడా నాపై ఉంచు. నీ పాపకర్మలన్నీ కూడా నేను తుడిచేస్తానమ్మా. ఒక మంచి పరిష్కారాన్ని కూడా చూపిస్తాను. నువ్వు ఏ పని చేస్తున్నా అందులో విజయం రాకపోవడానికి కారణం కూడా చెప్తాను తల్లి. చాలా శ్రద్ధగా విను. ఎందుకంటే ఇదే నీ జీవితంలో మరింత అంటే జీవితాన్ని మర్చిపోయేటటువంటి సందేశం అన్నమాట. నీ జీవితంలో నువ్వు గెలిచలేకపోవడానికి గల కారణాలు మొదట చెప్తాను, శ్రద్ధగా విను బిడ్డ. ఇతరులు ఏమనుకుంటారని నువ్వు అనుకోవడం మానుకో. ముందు అది ఏది నీకు మంచిదనిపిస్తే అది చెయ్యు. జరిగిన దాన్ని తలుచుకుని బాధపడద్దు. నీకు అది కావాలని చేయలేదు, ఎవరు ఏదో అనుకుంటారని నువ్వు అక్కడే ఆగిపోతే అనుకునేవారు అనుకుంటూనే ఉంటారు బిడ్డ. నీ లక్ష్యాన్ని మాత్రం నువ్వు ఎప్పుడు కూడా ఆపుకోకు. నీ భవిష్యత్తు కోసం నువ్వు పోరాడాలి బిడ్డ. నువ్వు ఏం చేయాలని అనుకుంటున్నావో అదే చేయాలి. ఎవరు నీ మనసును అల్లకల్లోలం చేయడానికి ఎవరు చెప్పువాళ్ళు? నీ జీవితం నువ్వు జీవించాలమ్మా. నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకోవాలి. నీపై ఎవరి ప్రభావం కూడా ఉండకూడదు బిడ్డ. ఎవరి మాటల ప్రభావం కూడా నీ మీద ఉండకూడదు. ఎవరైతే పక్కవారు ఏమనుకుంటారని ఆలోచిస్తూ ఉంటారో వారి జీవితంలో అస్సలు ఎదగరని గుర్తుంచుకో. నీకు మంచిదనిపించిందా ముందుకు వెళ్ళిపోవాలి. చెడువైపు అయితే కన్నెత్తి కూడా చూడొద్దు. నీ భవిష్యత్తు కోసం పోరాడమ్మా. నువ్వు ఏం చేయాలి అనుకుంటున్నావో అదే చెయ్యు. నేను ఉన్నాను కదా, నేనుండగా దిగిలెందుకు తల్లి? భయం ఎప్పుడైతే నీ జీవితం కోసం పోరాడతావో, పరాయి వారి మాటలు నువ్వు పట్టించుకోనప్పుడే అప్పుడే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. సగం ఆనందం నీ చుట్టుపక్కల వాళ్ళే లాగేసుకుంటున్నారు బిడ్డ.
ఇప్పటి నుంచైతే నువ్వు పరాయి వారి మాటలైతే వినొద్దు. ఆ మాటలు నీ మనసు వరకు తీసుకెళ్లొద్దు. ఈ రోజు నుంచి నీ జీవితం చిన్నగా మారడం మొదలు పెడుతుంది. ఎలా మారుతుందో తెలుసా తల్లి? ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? నీ జీవితం వేరే వారి మాటలు నువ్వు పట్టించుకోకపోతే నీ జీవితం ఎంత ఆనందంగా ఉంటుందంటే ఒకసారి నేను చెప్తాను విను. వసంతకాలంలో పల్లెటూరులో ఆరు బయట కూర్చున్న వ్యక్తికి కోయిల కూసిన గానం వినబడితే ఎంత మధురంగా ఉంటుందో తెలుసా? నీ జీవితం కూడా అంతే మధురంగా ఉంటుందమ్మా. పక్కవారి మాటలు వినకుండా నీ మనసు దాకా పోకుండా చూసుకుంటే ఒక్కసారి ప్రయత్నించి చూడు బిడ్డా. నీ బాబా చెప్పింది 100% నిజమని నువ్వే అంటావు. ఒక్క విషయం గుర్తుంచుకోమా, ఓటమనేది గెలుపుకు పునాదని గుర్తుపెట్టుకో. ఓటమి ఎదురైందని వెనకడుగు వెయ్యొద్దు బిడ్డా. సరైన సమయాన్ని ఎంచుకో. మంచి కాలం కోసం ఎదురుచూడు, అంతే చాలు. ఇక నీ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. నన్ను నమ్మమ్మా. ఒక్క విషయం చెప్పన తల్లి, తప్పు చేసినప్పుడు ఒప్పుకునే ధైర్యం, ఆ తప్పును సరిదిద్దుకునే సామర్థ్యం ఉంటే తప్పకుండా నువ్వు గెలుపు సాధించగలవు. కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అది జరగలేదు, ఇది జరగలేదని ఆలోచిస్తూ కూర్చోకు తల్లి. నీకు ఉన్న దాంట్లో సర్దుకుని సంతృప్తిపడు. నీలో ఉన్న సామర్థ్యాన్ని బయటపెట్టు. నీ జీవితం మంచి మార్గంలో నడిచేలా నేను చేస్తాను. అది నీ బాధ్యత తల్లి. ఏది కూడా ముందుగా ఊహించుకోకు తల్లి. ఎందుకంటే మనం ఊహించేది ఒకటైతే జరిగేది మరొకటి. కాబట్టి ముందుగా దేన్ని కూడా ఊహించుకోకు. కష్టాన్ని చూసి కృంగిపోకుండా దేనైనా సరే ఎదుర్కోగలనని నమ్మకంతో ఉండు. నువ్వు నువ్వుగా ఉండమ్మ చాలు. నీ దగ్గర ఉన్న దాంట్లోనే ఆనందంగా ఉండు. నీ దగ్గర నీ బాబాని నేను ఉన్నాను కదా తల్లి. నీకు కావాల్సిందే నేనిస్తానమ్మా. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం, నష్టం, సుఖం ఇవన్నీ కూడా సహజమే. ఇవి వస్తున్నాయని నీ బాధ్యత నుంచి తప్పుకోకు. ముందు నీ మనసులో ఉన్న గందరగోళాన్ని తీసివెయ్యు. ఏం చేయాలి అనేది నిర్ణయించుకో. మిగతాది నేను చూసుకుంటాను బిడ్డ. ఇక ఇప్పటి వరకు కూడా అంటే వారం రోజుల్లో, వారం అంటే వారం రోజుల్లో తల్లి, నువ్వు కోరింది నీకు దక్కబోతుంది. ధైర్యంగా ఉండు. నీ బాబాపై నమ్మకంతో చేతనైన సహాయాన్ని చేయి తల్లి. నిన్ను నేను ఏదో ఒక రోజు అది నిన్ను కాపాడుతుందన్న విషయం గుర్తుంచుకో బిడ్డ. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి. అర్థమైతే ఇక ప్రశాంతంగా ఉండు అని నీ తండ్రిపై భారం వేసి నీ జీవితానికి ముందుకు సాగు. ఇక అంతా కూడా నేను చూసుకుంటానమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.